హాయ్ ఫ్రెండ్స్, భూదేవి కశ్యపుడికి వేది రూపంలో సాక్షాత్కరించిందని, ఆ వేదిని అధిరోహించిన వారు చాలా పరాక్రమంతో ప్రకాశిస్తారని రోమశుడు పాండవులకు చెప్తాడు. ఇంకా మంత్రాన్ని ఉచ్చరిస్తూ మాత్రమే ఈ వేదిని ఎక్కాలి, లేకపోతే ఇది సముద్రంలోకి వెళ్ళిపోతుందని చెప్తాడు. రోమశుడు అగ్నిర్మిత్రోయోనిహి అనే పదాలతో ప్రారంభమయ్యే మంత్రాలను ఉపదేశిస్తాడు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. ఆ ముని చెప్పిన ప్రకారము ధర్మరాజు తమ్ముళ్లతో కలిసి ఆ వేదిక మీదకి ఎక్కాడు. దాని వలన అతడికి అమితమైన బలం ఏర్పడింది. బ్రాహ్మణుల ఆశీస్సులతో ధర్మజుడు ఇంద్రుడి వలె ప్రకాశించాడు. బ్రాహ్మణ ప్రవరులు మునుల బృందము తమ చుట్టూరాగా పాండవులు ఆకాశగమనం కలవారైన దేవతల చేత సేవించబడుతూ అందమైన గృహ ప్రదేశాలు కలిగిన మహేంద్ర పర్వతాన్ని చూశారు. తపస్సు సంపదగా కలిగి ఉన్న అందులోని మహర్షులకు నమస్కరించి సత్కారాలు చేసి ధర్మజుడు అన్నాడు, గొప్ప మునులారా, ఈ కొండపై మీరు ఎల్లప్పుడూ శుభచరిత్ర గల మహానుభావుడు Parashuramuడిని చూస్తూ ఉంటారట కదా. మేము కూడా ఆ మహానుభావుడిని మీరు చూసేటప్పుడు దర్శించడానికి వీలు కలుగుతుందా అని అనగా, ఆ ఋషుల బృందంలో Parashuramuడి శిష్యుడైన akruthavranudu అనే ఋషి ధర్మరాజుతో అన్నాడు, పాపరహితుడైన ఓ ధర్మరాజా, రేపు చతుర్దశి నాడు మహాత్ముడైన Parashuramuడిని ఈ ఋషులు దర్శించడానికి వెళ్తారు. నువ్వు వారితో పాటు Parashuramuడిని దర్శించుకోవచ్చు అని చెప్పాడు. ధర్మరాజు ఆ రాత్రి మహేంద్ర పర్వతం మీద ఉండి అతడిని అడిగాడు, మునిశ్రేష్ఠుడైన అకృతవ్రణ మహర్షి, సమస్త లోకాలయందలి జనుల చేత పొగడబడినటువంటి Parashuramuడి చరిత్ర వినటానికి నా మనస్సు కుతూహలంతో ఉవ్విళ్ళూరుతున్నది. ఆ భార్గవంశీయుడైన మహనీయుడి వృత్తాంతం నాకు వీణుల విందుగా వినిపించమని అడుగుతాడు. ధర్మరాజుకు akruthavranudu చెప్పాడు, పూర్వకాలంలో కన్యాకుబ్జం అనే పట్టణంలో గాది అనే రాజుకు కూతురైన Satyavathi అనే కన్యకను Bhrugumaharshi కుమారుడైన రుచీక్ మహాముని పెళ్లాడు కోరి గాధిని అర్థించాడు. ఆ మహారాజు గాధి ఆ మహర్షి రుచీకుడికి చెప్పాడు, ఓ మహర్షి, ఒక చెవి నల్ల కలువ వలె నల్లగా, మిగిలిన దేహమంతా చంద్రుని వలె హంస వలె తెల్లగా ఉండాలి. ఇటువంటి వెయ్యి గుర్రాలను కన్యాశుల్కంగా నువ్వు తెచ్చి ఇచ్చినట్లయితే నువ్వు నా కూతురు Satyavathi ని వివాహం చేసుకోవచ్చు. ఇది మా వంశ సంప్రదాయం అని గాది ప్రభు చెప్పాడు. అప్పుడు Bhrugumaharshi యొక్క పుత్రుడైన రుచీకుడు వరుణ ప్రభు దగ్గరకు పోయి అటువంటి గుర్రాలను సంపాదించి తెచ్చాడు. ఓ ధర్మరాజా, ఆ విధంగా అటువంటి వెయ్యి గుర్రాలు కన్యాకుబ్జ నగరమందలి గంగానది నుండి అవతరించాయి. అందువలన ఆనాటి నుండి కన్యాకుబ్జంలోని గంగానదికి అశ్వతీర్థం అనే పేరు ఏర్పడింది.
రుచీకుడు గాది మహారాజు కోరిన కన్యాశుల్కాన్ని సమర్పించి అతడి పుత్రిక Satyavathi ని శాస్త్రోక్త విధానంగా పెళ్లాడి సుఖంగా కాలం గడుపుతూ ఉన్నాడు. అప్పుడు ఒకనాడు కన్యాకుబ్జానికి Bhrugumaharshi వచ్చి వారి చేత పూజింపబడి కొడుకును కోడల్ని చూసి సంతోషించి ఒకరోజు కోడలతో అన్నాడు, Satyavathi, నీలోని మంచి గుణాలకు నేను చాలా సంతృప్తి చెందాను. సంతోషం కలిగేటట్టు సంప్రీతితో నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తాను. నీకు ఇష్టమైన వరాన్ని కోరుకో అని Bhrugumaharshi చెప్పగా కోడలు Satyavathi బదులు చెప్పింది, దేవా, నీ అనుగ్రహం వలన నాకు ఒక కొడుకు, నా తల్లికి ఒక కొడుకు కలగాలి అని Satyavathi భృగుడిని ప్రార్థించి నమస్కరించింది. ఆయన కరుణించి, నువ్వు కోరినట్లే జరుగునుగాక. మీరు పరిశుభ్రంగా స్నానం చేసి నువ్వు మేడి చెట్టును, నీ తల్లి అశ్వత్థ వృక్షాన్ని ఆలింగనం చేసుకోవాలని ఆనతిచ్చాడు. కానీ Satyavathi అశ్వత్థ వృక్షాన్ని, ఆమె తల్లి మేడి చెట్టును కౌగులించుకున్నారు. ఆ విషయాన్ని భృగుడు తెలుసుకుని కోడలతో చెప్పాడు, బ్రాహ్మణులందరికీ పూజ్యుడైన కొడుకు నీకు పుడతాడు. కానీ అతడు దారుణమైన క్షత్రియ ప్రవృత్తి కలవాడై గర్వంతో ప్రవర్తిస్తాడు. మరి నీ తల్లికి క్షత్రియుడిగా పుట్టినప్పటికీ ఆ పుత్రుడు గొప్ప తపస్వి అయ్యి పాప నివారకుడై బ్రాహ్మణ భావం, విజ్ఞానము, గొప్ప తేజస్సులను నిష్ఠతో పొందగలడు అని భృగుడు చెప్పాడు. Satyavathi ఆ మహర్షికి నమస్కరించి క్షత్రియ భావం తన కొడుకుకు కాక మనుమడికి కలిగేటట్లు మామగారి వలన వరాన్ని పొంది కొంతకాలానికి గర్భవతి అయింది. ఆ Satyavathi ప్రసన్న గుణం కలవాడు, నాలుగు వేదాలలోనూ విలువిద్యలోనూ చాలా నేర్పు కలవాడు, ఆది ఋషులను పోలిన మహాత్ముడు అయిన సుపుత్రుడిని Jamadagni అనేవాడిని కన్నది. Jamadagni మహాముని ప్రసన్నజితుడు అనే రాజు కూతురు Renuka ను వివాహమాడి ఆమె యందు రుమణవంతుడు, సుషేనుడు, వసుడు, విశ్వావసుడు, రాముడు అనే ఐదుగురు కొడుకులను పొందాడు. Jamadagni ఒకరోజు అరణ్యంలో తీవ్రమైన తపస్సులో నిమగ్నుడై ఉన్నాడు. పుత్రులు అడవిలో దొరికే పండ్లు తెచ్చేందుకై వెళ్లారు. వారి వెంట Renuka కూడా అడవికి వెళ్ళి అక్కడ ఒక సరోవరంలో భార్యలతో కలిసి జలక్రీడలాడుతున్న మార్తికావత దేశాధీశుడైన చిత్రరథుడనే రాజును చూసింది. ఆమె మనస్సు చలించింది. మానసికమైన ఆమె చెడు నడవడిని తెలుసుకుని భర్త అయిన Jamadagni ఆగ్రహావేశ పరవశుడై Jamadagni మహర్షి తన కొడుకులు నలుగురిని తన భార్యను చంపేందుకు వరుసగా నియోగించాడు. కానీ వారు తల్లిని చంపడం పాపమని అట్టి ప్రయత్నానికి పూనుకొనక మారుపలకలేదు. ఆ ఋషివరేణ్యుడైన Jamadagni కోపించి భయంకరమైన అడవిలో బుద్ధి లేకుండా జ్ఞానశూన్యులై జంతువుల వలె పక్షుల వలె ఉండండి అని కొడుకులను శపించాడు. ఇంకా వాడి అయిన గండ్రగొడ్డలి చేతిలో గల రాముడిని చూసి ఈ Renuka ను సంహరించు అని Jamadagni మహర్షి ఆదేశించాడు. Parashuramudu తక్షణమే తండ్రి మాట ప్రకారము తల్లిని సంహరించాడు. కోపం తగ్గిన తర్వాత Jamadagni తన కొడుకైన Parashuramudu చూపిన తెగువకు తన మాట దాటకపోవటానికి చాలా సంతోషించి తన కుమారుడితో అన్నాడు, నా మాట మేరకు నువ్వు చాలా కష్టతరమైన పనిని చేశావు. నువ్వు ఇష్టమైన వరాలను అన్నింటినీ కోరుకో, ఇస్తానని Jamadagni Parashuramudu తో అన్నాడు. Parashuramudu సంతోషించి, నా తల్లి తిరిగి బ్రతకాలి, ఆమెను సంహరించిన పాపం నుండి నాకు విముక్తి కలగాలి, నా సహోదరులకు శాప విమోచనం ఏర్పడి వారు యథాపూర్వం ఉండాలి, యుద్ధాలలో నాకు ఎదురులేని బలం కలగాలి, నేను చిరకాలం జీవించేవాడిని కావాలి అని అర్థించి ఆ వరాలన్నింటినీ పొందాడు. తర్వాత కొంతకాలానికి అపారమైన బలం కలవాడు, హైహయ వంశంలో పుట్టిన కార్తవీర్యుడు అనేవాడు, సూర్యుడి వంటి వర్చస్సు కలవాడు, జయించరాని బాహుశౌర్యం కలవాడు, సహస్ర బాహుడనే పేరుతో ప్రసిద్ధుడైనవాడు ఆ అరణ్యంలో వేటాడుతూ అలసిపోయి గొప్ప సైన్యంతో Jamadagni మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. ఆ ఆశ్రమంలో Jamadagni చేత పూజింపబడినవాడై కూడా కార్తవీర్యుడు రాజ్యమదంతో ఆ ఋషిని లక్ష్యపెట్టక ఆశ్రమంలో నివసించే వారిని అవమానించాడు. ఆ ఆశ్రమంలోని చెట్లను విరిచివేశాడు. హోమధేనువును దాని లేగదూడతో సహా బంధించి తీసుకుని పోయాడు. అది జరిగిన కొద్దిసేపటికి రాముడు దర్భలు మొదలైన యజ్ఞ పరికరాలను తీసుకుని అడవి నుండి తిరిగి వచ్చాడు. అప్పుడు Jamadagni రాముడితో అన్నాడు, మన ఆవును కార్తవీర్యుడు బలవంతంగా సగర్వంగా పట్టుకుని పోయాడు. వాడు సామర్థ్యం కలవాడు, మనమేం చేయగలం అని Jamadagni చెప్పగా విని Parashuramudu కోపోద్రిక్తుడై తండ్రి మాటల చేత ప్రేరేపించబడిన వాడై Parashuramudu వేగంగా కార్తవీర్యుడిని వెంటాడి వెళ్ళి ప్రళయకాలంలోని మేఘ సమూహం వలె అతడి సైన్యాన్ని శరవృష్టి చేత ముంచి చంపాడు. ఇంకా Parashuramudu వీరాది వీరుడై వజ్రాయుధం వంటి వాడి అయిన అమ్ముల వరుసలు ప్రయోగించి బలం చేత సమస్త లోకాలను జయించి అవమానించగల అచ్చెరువుగొలిపే గొప్ప పరాక్రమ ప్రాభవంతో విలసిల్లే కార్తవీర్యుడి యొక్క వెయ్యి భుజాలను చేతులను నరికి మిక్కిలి మదించిన కార్తవీర్యుడిని శౌర్యం యొక్క పెంపు చేత యుద్ధంలో సంహరించాడు. తర్వాత కార్తవీర్యుడి కొడుకులు పగబట్టి Parashuramudu లేనప్పుడు Jamadagni ఆశ్రమానికి వచ్చి కఠినాత్ములై ఋషులను తిట్టారు. ఆశ్రమంలో పువ్వులతో కలకల్లాడుతున్న చెట్లను కూకటి వేళ్లతో పాటు పెకిలించి వేశారు. గొప్పవాడైన Jamadagni మహర్షిని బలవంతంగా పట్టుకుని బంధించారు. అతడు ఓ రామ ఓ రామ అని బిగ్గరగా విలపిస్తూ ఉండగా, ఋషులు శోకిస్తూ ఉండగా ఆ ధర్మాత్ముడైన ఋషి శ్రేష్ఠుడిని కోపంతో అజ్ఞానంతో కూడిన ఆవేశంతో సంహరించారు. తరువాత Parashuramudu ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అక్కడ తల్లి బిగ్గరగా ఏడుస్తూ అరుస్తున్నది. మరణించిన తండ్రి శవం పడి ఉన్నది. దానిని చూసి అక్కడ జరిగిందంతా తెలుసుకొని గాఢమైన దుఃఖంతో ఒక్క క్షణమైనా తాళలేక ఆగ్రహంతో నీచులైన హైహయులు Jamadagni మహర్షిని బుద్ధిపూర్వకంగా చంపారు. ఇది తెలియక చేసిన నేరం కాదు. ఇటువంటి ఘోర కృత్యాలను చేయటానికి వెనుతీయని క్షత్రియ జాతిని అంతటినీ సంహరించగలనని Parashuramudu జగత్తుకు భయం కొలిపే ఆకారం వహించి శపథం చేశాడు. క్షత్రియులనందరినీ సంహరించి భూమండలాన్ని అంతటినీ జయించి శాస్త్రోక్తంగా యజ్ఞాన్ని చేసి ఋత్విజుడికి సమర్పించేటటువంటి సంభావన ద్రవ్యంగా సమస్త భూమండలాన్ని కశ్యపుడికి దానం చేసి ఎటువంటి బంధాలు లేని వైరాగ్యంతో మహేంద్రగిరి అనే కొండ మీద నిరంతర తపోనిష్ఠతో Parashuramudu ఉన్నాడు అని akruthavranudu చెప్పుగా విని ధర్మరాజు తన తమ్ములతో బ్రాహ్మణులతో కలిసి చతుర్దశి తిథి నాడు Parashuramuడిని సందర్శించి అతన్ని అర్చించి అతడి చేత తిరిగి అర్చించబడి దక్షిణ దిశకు తరలి వెళ్ళాడు. భూమండలంలో ప్రసిద్ధమైన మూడు లోకాలను పవిత్రం చేసేటటువంటిదై త్రయంబకం అనే చోట పుట్టిన నీటి వెల్లువ చేత పావనమైన పుణ్యనది దక్షిణ గంగ అయిన గోదావరిని దర్శించాడు.